పని అనుభవాన్ని సాధారణ వృత్తి విద్యల్లో సమైక్య భాగంగా చేర్చాలి అనే సిఫార్సుని చేసినది. చూడండి, ఇక్కడ పని అనుభవం అనేటువంటి విషయాన్ని నీకు గుర్తు రావాలంటే ముందు నీకు కొన్ని విషయాలు చెప్పాలి. ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క రకమైనటువంటి క్లూ ఉంటుంది నాన్న. సర్వేపల్లి రాధాకృష్ణన్ అన్నారు అనగానే నువ్వు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం విశ్వవిద్యాలయాలు. కాబట్టి నువ్వు బండ గుర్తు పెట్టేసుకో. విశ్వవిద్యాలయాలు అనేటువంటిది వచ్చింది అంటే ముందు రాధాకృష్ణన్ గారి పేరు వెతకాల్సిందే. వెతికితే వస్తుంది. ఎలాగా? గ్రామీణ విశ్వవిద్యాలయాలు ఏర్పడమన్నారు సర్వేపల్లి రాధాకృష్ణన్. ప్రొఫెసర్ రీడర్ లాంటి పోస్టులు విశ్వవిద్యాలయాల్లో ఉండాలి, సర్వేపల్లి రాధాకృష్ణన్. అలాగే విశ్వవిద్యాలయాలకు యూజీసీ కావాలి, సర్వేపల్లి. అంటే విశ్వవిద్యాలయాలు అనగానే నీ మైండ్లోకి రావాల్సిన వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణన్. తర్వాత మొమ్మ మొమ్మ మొదలయార్. మరి మొదలయార్ అనేటువంటి వ్యక్తి గురించి మీకు ఆల్రెడీ గతంలో వచ్చిందో రాలేదో, మరి సెకండరీ విద్య. ఇంకా సెకండరీ విద్య అనే పేరు పట్టుకుని చెప్పిన ఏకైక వ్యక్తి లక్ష్మణ స్వామి మొదలయ్యారు. ఎలాగా? సెకండరీ విద్య మిక్కిలి బలహీనంగా ఉంది, బలోపేతం చేయాలి మొదలయ్యారు. ప్రాథమిక విద్యని ఉన్నత విద్యని కలిపేది సెకండరీ విద్య మొదలయ్యారు. మొదలయ్యారు అనేటువంటి వ్యక్తి సెకండరీ విద్యలో వృత్తి విద్యను ప్రవేశపెట్టమని ఇలా ఆయన మాట్లాడిన ప్రతి వెనకాల తోక సెకండరీ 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 అంటే ఇక సెకండరీ అని వచ్చిందంటే గుద్దేయి ఎవరు మొమ్మమ్మమ్మ మొదలయ్యారు. ఇక తర్వాత మనం మాట్లాడాల్సింది విద్యారంగానికి బావైన కొఠారి. కొఠారి బావ ఏం చెప్పాడు? జాతీయ విద్య గురించి చెప్పాడు. అంటే జాతీయ విద్య అంటున్నారు, అదేమన్నా ప్రత్యేకించి విద్యా మాస్టారు అని అనుకోవచ్చు. అలా కాదు. ప్రాథమిక, ప్రాథమికోన్నత, సెకండరీ, ఉన్నత, విశ్వవిద్యాలయ, ఉపాధ్యాయ, వయోజన, వైకల్యం కలిగిన పిల్లలు. అంటే దేశంలో విద్య అనేది కనుక ఉంటే అన్నిటి గురించి మాట్లాడిన ఏకైక వ్యక్తి కొఠారి. కానీ కొఠారి అనగానే జాతీయ విద్యా వ్యవస్థ మొత్తం గురించి చెప్తున్నట్టే లెక్క. అలాగే మనం ఇంకాస్త ముందుకెళ్ళి మాట్లాడుకుంటే ఈశ్వరీభాయ్, కాస్త రెవల్యూషనరీ థాట్స్ ఉన్నటువంటి మహిళ. ఈవిడేం చెప్పింది? ఎస్యూపీడబ్ల్యూ అనే విషయం గురించి చెప్పింది. కొన్ని వందల సార్లు అడుగుతున్నాడు ఎస్యూపీడబ్ల్యూ, ఎస్యూపీడబ్ల్యూ, ఎస్యూపీడబ్ల్యూ. ఇవి ముఖ్యమైన వ్యక్తులు గుర్తుపెట్టుకునే విధానం. అయితే కొఠారి అనే వ్యక్తి జాతీయ విద్యను ముందుకు తీసుకెళ్ళడానికి ఏం చేశాడంటే త్రిభాషా సూత్రాన్ని తీసుకొచ్చాడు. ఇంక ఇది మర్చిపోతే మనం ఏం చేయలేం, ఎందుకంటే ఆరు యూనిట్లని కూడా కవర్ చేసే పాయింట్ త్రిభాషా సూత్రం అనేది గుర్తుంటేనే నీకు గుర్తొస్తుంది. కాబట్టి త్రిభాషా సూత్రాన్ని తీసుకొచ్చింది ఎవరు? కొఠారి. అలాగే పని అనుభవం, పిల్లలకి చదువు వల్ల వచ్చేది చాలా తక్కువ. ఎందుకు? చదువుకుని జాబుల్లో సెటిల్ అయ్యేది కేవలం వన్ ఆర్ టూ పర్సెంటే. మరి మిగతా వాళ్ళందరూ ఏం చేయాలి? పని నేర్చుకోవాలి, పనిని వృత్తిగా మార్చుకుని ముందుకెళ్ళాలి. కాబట్టి పని అనుభవం అనే దాన్ని చెప్పిన వ్యక్తి ఎవరు? కొఠారి. అయితే ఇక్కడ చూడండి, ఎవరైనా సరే ఒక మాడ్యూల్ నుంచి ఇంకో మాడ్యూల్కి వెళ్ళాల్సిందే. పని అనుభవాన్ని ఈశ్వరీబాయి పటేల్ ఎస్యూపీడబ్ల్యూకి తీసుకొచ్చింది. అసలు ఈ కాపీకి ముందు వ్యక్తి గాంధీజీ. ఎలా సార్? గాంధీజీ గారు బేసిక్ విద్య అన్నాడు, అంటే అర్థం ఏంటి? వృత్తి విద్యను నేర్పండి అన్నాడు. ఆ బేసిక్ విద్య కాస్త తర్వాత కాలంలో ఏమైంది? పని అనుభవం అయింది. ఎవరు? కొఠారి పేరు మార్చాడు. పని అనుభవం కాస్త తర్వాత ఏమైంది? ఎస్యూపీడబ్ల్యూ అయింది. ఇప్పుడేమంటున్నారు? వృత్తి విద్య పాఠశాలల్లో అంటున్నారు. అంటే ఇది పాత సామెత ఒకటి ఉంది కదా, old wine in new bottle అన్నట్టు అందరికీ పని నేర్పాలి అనే థాట్ని అలా తీసుకెళ్తున్నారు. కాబట్టి కొఠారి చెప్పిన విషయం పని అనుభవం. కొఠారి చెప్పిన వాటి వాటిలో ఇంకొక ముఖ్యమైనటువంటి దాని కామన్ స్కూల్స్. ఇంక ఈ మూడు మర్చిపోయావా మన పర్స్పెక్టివ్స్ చదవడం అనవసరం. ఈ కామన్ స్కూల్స్ అనేటువంటి పదాన్ని కూడా తీసుకొచ్చిన మహానుభావుడు ఎవరండి? కొఠారి. ఇలా ప్రతి వ్యక్తి చేసిన విషయాలు గుర్తుంచుకోవచ్చు. మరొకసారి మనం చెక్ చేసుకుందామా? పని అనుభవం Zakir Hussain, higher education, Kothari commission, secondary. ఇగో కొఠారి అరవై నాలుగు అరవై ఆరు. మరి what about remaining చూద్దాం. Zakir Hussain basic education committee పిల్లమెంట్ వాలిపోయే బిట్రానా? ఎందుకు అసలు బేసిక్ విద్య బేసిక్ విద్య అంటే ఎవరు చెప్తాం? గాంధీజీ. కానీ తయారు చేసింది ఆయనే, కానీ అధ్యక్షుడు మాత్రం జాకీర్ హుస్సేన్. చూడు, అందుకే Zakir Hussain basic education commission అంటారు. అంటే బేసిక్ ఎడ్యుకేషన్కి అధ్యక్షుడు జాకీర్ హుస్సేన్, బేసిక్ ఎడ్యుకేషన్ తయారు చేసిన వ్యక్తి గాంధీజీ. బేసిక్ ఎడ్యుకేషన్ ఎక్కడ ఆమోదించబడింది? వార్తా జాతీయ విద్యా సమావేశం.